Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు మీ ముందుకు నవ్వుకుందాం సరదాగా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ థర్టీన్ తీసుకొచ్చాను. ఇలాంటి వీడియోలు రాబోయే రోజుల్లో మరిన్ని చేస్తాను. సో దీని మీదే నేను ఎక్కువగా వీడియోలు చేయాలని అని అనుకుంటున్నాను. సో ప్లీజ్ చివరిదాకా చూసి అన్ని జోక్స్ని ఎంజాయ్ చేయండి. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. Please subscribe and like my channel Om Shiva's World. Please subscribe. One teacher, Graham Bell కొవ్వొత్తి వెలుగులో, షేక్స్పియర్ వీధి లైట్లు వెలుగులో చదువుకున్నారు తెలుసా? విద్యార్థి, అవునా టీచర్, మరి వాళ్ళు పగలంతా ఏం చేసేవాళ్ళు? రెండు టీచర్, రేపు సూర్యుడి మీద పాఠం ఉంటుంది, అందరూ తప్పకుండా రావాలి. విద్యార్థి, కానీ మా ఇంట్లో అంత దూరం పంపరు టీచర్, కాబట్టి నేను రాలేను. మూడు టీచర్, ఏమైనా డౌట్లు ఉంటే అడగండి. విద్యార్థి, మీరిచ్చే క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ ఉంటాయి, మరి ఆన్సర్ పేపర్లో ఆన్సర్లు ఎందుకు ఉండవు? నాలుగు భార్య, అది మనం వెళ్ళే ఊరి బస్సేనండి, పదండి ఎక్కుదాం. సురేష్, వద్దు, దానిపై నాన్ స్టాప్ అని రాసుంది, ఊర్లో కూడా ఆగదేమో. ఐదు భార్య, ఏమండి ఏదైనా హర్రర్ సినిమా చూద్దామండి. భర్త, అయితే లోపలికి వెళ్ళి మన పెళ్లి సీడీ పట్టుకురా. ఆరు టీచర్, నీకు తెలిసిన కళల పేర్లు చెప్పు. విద్యార్థి, ఎదురింటి శశికళ, పక్కింటి చంద్రకళ, వెనుకంటి పద్మకళ. ఏడు భార్య, ఏమండి నేను బయటకి వెళ్తున్నాను, రెండు గంటల వరకు రాను, మీకేమైనా కావాలా? భర్త, చాలు, ఆ రెండు గంటలు చాలు, ఇంకేం వద్దు. ఎనిమిది ఆనందంగా జీవించడం అనేది కుక్కర్ని చూసి నేర్చుకోవాలి. కింద ఎంత మండుతున్నా పైకి విజిలేస్తూనే ఉంటుంది. తొమ్మిది కష్టాలు ఎవరికి ఊరికే రావు, ఓట్లు అమ్ముకుంటేనే వస్తాయి. పది డాక్టర్, మీ హైదరాబాదులో చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా, మరెందుకు మీ భార్యని బెంగళూరు దాకా తీసుకొచ్చావు డెలివరీ కోసం? రమేష్, మొదటి కాన్పుకు రెండో కాన్పుకు దూరం ఉండాలి అని చెప్పారు అందుకు. So please subscribe and like my channel Om Shiva's World. Please like this channel, share this channel. Thanks for watching. Thank you.